Hi friends, welcome to our channel. Sumathi లలితను శివకృష్ణను పక్కకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. సీతకి చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పడంతో సీతకి ఏమైంది, బాగానే ఉందిగా, రామ్ సీతని బాగానే చూసుకుంటున్నాడు, వాళ్ళ అత్త కూడా సీతను తన కోడలు అని ఒప్పుకుంది, అక్కడ మధు కూడా తన భర్తతో సంసారం చేసుకుంటా సంతోషంగా ఉంది, ఇప్పుడు ఏం ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది లలిత. అంటే ఇది వేరే సమస్య, మీరు అనుకున్నట్టుగా కాదు, కొన్ని రోజుల క్రితం ఏం జరిగిందంటే అని సుమతి ఇంట్లో జరిగిందంతా చెప్తూ ఉంటుంది. పూజ జరగడం, ఆ పూజలో సీతకి రామ్ ఇచ్చిన చీర దీపంలో కాలిపోవటం, మంటలు రావటం, తర్వాత గుడికి వెళ్ళి దీపాలు వెలిగించటం, ఇంటికి తీసుకువచ్చి రాత్రంతా ఆ దీపాలు వెలిగించినప్పుడు సీత దీపం ఆరిపోయింది. సుమతి దానిని మళ్ళీ వెలిగించి సీతని మోసం చేసిన విషయం, సీత ఆ దీపాలు వెలిగాయనే అని అనుకుంది, సంతోషంగా ఉంది. కానీ ఇప్పుడు ఆ దీపం నిజంగా వెలగలేదు, నేను చేసిన పని అని తెలిసి ఉంటే మాత్రం సీత తట్టుకోలేదు, చాలా బాధపడుతుంది. అందుకనే మొన్న గుడికి వెళ్ళినప్పుడు పంతులు గారు చెప్పారు, ఇలాగ పౌర్ణమి వరకు రోజు దీపం పెట్టి తర్వాత భార్యాభర్తలిద్దరూ నిద్ర చేస్తే మంచిదని, ఎటువంటి కీడు జరగదు అని చెప్పారు. అందుకనే నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని మాట్లాడుతూ ఉండగా సీత అక్కడికి వస్తుంది. ఇంతలో ఏంటి నా గురించే మాట్లాడుతుందా ఏంటి అత్తమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సీత వినేసిందేమో అని వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. అదేమీ లేదే సీత, నీ గురించి అంటే నీ గురించి మీ అత్తమ్మ గొప్పగా చెప్తుంది. మీ మావయ్యకు అత్తమ్మకు పెళ్లి చేసావు కదా, ఇప్పుడు నీ వల్లే పెళ్లి జరిగిందని సంతోషంగా చెప్తుంది. మేము హ్యాపీగానే ఉన్నాము, కానీ మహాలక్ష్మి అత్తయ్య హ్యాపీగా లేదు, మండిపోతుంది వీళ్ళకి పెళ్లి జరిగిందని తెలుసుకొని అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఆ మహాలక్ష్మితో చాలా జాగ్రత్తగా ఉండాలి సీత, ఎందుకు వచ్చిన గొడవ ఆవిడతోటి, ఆవిడ పాములాగా పగబట్టే మనిషి అని చెప్తూ ఉంటాడు. ఆవిడ పామైతే నేను గద్దను తన్నుకుపోతాను, ఆవిడ ఆటలు ఏవి కూడా నేను సాగనివ్వను అని చెప్తూ ఉంటుంది. ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను కదా అని సీత చెప్తూ ఉంటుంది. సరే ఇక మేము వెళ్ళొస్తాం అంటూ లలిత శివకృష్ణ బయలుదేరి వెళ్ళిపోతారు. సుమతిని అడుగుతూ ఉంటుంది సీత, ఏంటి అత్తమ్మ ఎలా ఉంది మహాలక్ష్మి అత్తయ్యకు, బాగా ఇచ్చానా లేకపోతే మిమ్మల్ని సుమతిని కాదు అని చెప్పి సంతకం పెట్టివ్వాలంట, ఇప్పుడు ఆవిడికి బాగా జరిగింది కదా, ఆవిడ ప్లాన్ ఆవిడికి రివర్స్ అయ్యింది అని చెప్పటంతో నువ్వు చాలా గ్రేట్ సీత అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు సీత వెళ్ళిపోయిన తర్వాత సుమతి ఆలోచిస్తూ ఉంటుంది, భగవంతుడా సీత రామ్ ఎటువంటి గొడవ లేకుండా ఇద్దరు ఎప్పటికీ కలిసే ఉండాలి, అలా నువ్వే చూడాలి, సీతకి ఎటువంటి ప్రమాదం రాకూడదు అని కోరుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ వీళ్ళు వెళ్ళిపోయాక మహాలక్ష్మి సిఐ త్రిలోక్ని కలవటానికి వెళ్తుంది. నేను చెప్పిన పని ఏం చేశారు అని అడుగుతూ ఉంటుంది. కనుక్కుంటున్నాను మేడం, ఎంక్వైరీ చేస్తున్నాను, కానీ అక్కడ వాడు మెకానిక్ కనిపించలేదు. వాడి దగ్గర పని చేసే అసిస్టెంట్ కనిపించాడు. వాడిని తీసుకువెళ్ళి మన స్టైల్లో ఎంక్వైరీ చేశాను. వాడు చెప్పింది ఏంటంటే మీ కారు రిపేర్కి చేస్తున్నప్పుడు ఇంజన్ ఆయిల్ అయిపోయిందంట. అది ఏదో తీసుకురావటానికి ఓనర్ వెళ్ళినప్పుడు వీడు అది బాగైపోయింది అనుకొని మీకు డెలివరీ ఇచ్చేశాడంట. అసలు విషయం ఓనర్ వచ్చాక చెప్పాడంట. అప్పుడు కంగారుగా మీకు ఫోన్ చేస్తే మీరు ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందని వచ్చిందంట. తర్వాత న్యూస్లో ఈ విషయం తెలుసుకొని వాళ్ళు భయపడి వెళ్ళి పారిపోయారు. వాడి ఇంటికి కూడా వెళ్ళాను. భార్య బిడ్డల్ని తీసుకొని మరీ అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా దొరుకుతాడు మేడం అని చెప్తూ ఉండటంతో వాడి వల్ల ఇదంతా జరిగింది. అసలు వాడే కనుక ఇలా చేసి ఉండకపోతే నా తల రాత మారేది కాదు. ఆ సుమతి జైల్లో ఉండేది. ఇప్పుడు అది నా సవతయ్యి కూర్చుంది. ఇంట్లో నాకు సీత సుమతి కలిపి నరకం చూపిస్తున్నారు. నా ప్లాన్ అంతటిని రివర్స్ చేసేశారు. నేను చెప్పింది ఎలాగైనా చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఆ మెకానిక్ని పట్టుకొని తీరాల్సిందే తొందరగా అని చెప్తూ ఉంటుంది. సరే మేడం, నేను మీకు ఎలా అయినా ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. సీత, నీ పని ఈసారి చెప్తాను. మొన్న వేసిన ప్లాన్ రివర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ ఈసారి మాత్రం కరెక్ట్గా వేస్తాను ప్లాను. నీ పని ఇక అవుట్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కాలనీలో వాళ్ళు కొంతమంది వచ్చి సీతను శ్రీమంతం ఫంక్షన్కి పిలవటానికి వస్తారు. సీత సీత అంటూ పిలుస్తూ ఉంటారు. ఈరోజు మా అమ్మాయి శ్రీమంతం, నిన్ను పిలుద్దామని వచ్చాను అని చెప్పటంతో మా అత్తమ్మను కూడా పిలుతురు కానీ ఉండండి అని చెప్పి అత్తమ్మ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి వచ్చి వాళ్ళని విష్ చేస్తూ ఉంటుంది. ఎవరు వీళ్ళు అని అడగటంతో వీళ్ళు మన కాలనీలో వాళ్ళు ఫంక్షన్కి పిలవటానికి వచ్చారు. ఈవిడ మా అత్తమ్మ విద్యాదేవి అత్తమ్మ. మహాలక్ష్మి అత్తయ్య పోయాక మా మావయ్య ఈవిడ్ని పెళ్లి చేసుకున్నారు. ఇక నుంచి ఈవిడే మా అత్తమ్మ. మీరు విద్యాదేవిటి అత్తమ్మను కూడా పిలవండి అని చెప్తూ ఉండగా ఇక అవునా జనార్దన్ గారు ఈవిడ్ని పెళ్లి చేసుకున్నట్టు మాకు తెలీదు. ఇదివరకు మీ ఇంట్లో ఉన్న విషయం తెలిసిందే కానీ మాకు తెలియదు సీత అని చెప్పడంతో అవును మా మావయ్య పెళ్లి చేసుకున్నారు పిలవండి అని చెప్పడంతో సరే అయితే మీరు కూడా శ్రీమంతానికి తప్పకుండా రావాలి అని బొట్టు పెడుతూ ఉండగా అర్చన మహాలక్ష్మి వస్తారు అక్కడికి. ఆపండి అని అనటంతో ఇక బొట్టు పెట్టకుండా ఆగిపోతుంది ఆవిడ. మహాలక్ష్మి గారు మీరు బ్రతికే ఉన్నారా? మీరు చనిపోయారని అనుకున్నామే మేమంతా అని అనటంతో దురదృష్టవశాత్తు నాకు యాక్సిడెంట్ జరిగింది, కానీ అదృష్టవంతురాల్ని కాబట్టి నేను బ్రతికి బయటపడ్డాను. ఆ దేవుడికి నన్ను తీసుకెళ్లే అంత ధైర్యం లేదు అని చెప్పడంతో అర్చన కూడా చెప్తూ ఉంటుంది. అవును, ఆ దేవుడికి మా మహా అంటే ఇష్టం, అందుకనే తీసుకువెళ్లకుండా ఇక్కడే ఉంచేశాడు అని చెబుతూ ఉంటుంది. మీరు ఉన్నారు సరే, మీరు ధైర్యం చేయకపోయినా మీ ఆయన ధైర్యం చేసి ఈవిడ్ని పెళ్లి చేసుకున్నారట కదా అని చెప్పటంతో, మా ఆయన ధైర్యం చేసి పెళ్లి చేసుకోలేదు, ఈవిడే మోసం చేసి మాయ మాటలు చెప్పి ఆయనకి దగ్గరయ్యి నేను లేని టైంలో మా ఆయన్ను పెళ్లి చేసుకుంది అని చెప్పటంతో సుమతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సీత కూడా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. మాయ మాటలు చెప్పి మా ఆయన డిప్రెషన్లోకి వెళ్తే ఈయన చూసి ఈవిడ కావాలని పెళ్లి చేసుకుంది అని చెబుతూ ఉంటుంది. లేనిపోయిన మాటలన్నీ కూడా. ఇక వచ్చిన వాళ్ళు కూడా విద్యాదేవిని చాలా చీప్గా చూస్తూ ఉంటారు. కొంతమంది అవకాశవాదులు, స్వార్థపరులు ఉంటారు. మీరు ఈవిడలాంటి వాళ్ళని కూడా పిలుస్తారా అని చెప్పటంతో, మేము అలాంటి అవకాశాలవాదుల్ని పిలవము మహాలక్ష్మి గారు, అసలు మీరు ఉన్నారని తెలిస్తే మొదట మేము మిమ్మల్ని పిలిచేవాళ్ళం అని వాళ్ళు చెప్పటంతో ఇక సీతకి కోపం వచ్చి, అత్త మీరు మాటలు సరిగ్గా మాట్లాడండి, నోటిని అదుపులో పెట్టుకోండి. మీరు సుమతి అత్తమ్మ చనిపోయినప్పుడు మావేను ఎలా పెళ్లి చేసుకున్నారో ఇప్పుడు మీరు చనిపోయారనుకొని విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు. ఇది తప్పైతే అది కూడా తప్పే అవుతుంది కదా, మీరు ఎందుకు అలా బాధ పెడుతున్నారు అని చెప్పటంతో, ఏంటి సీత, అటు మహాలక్ష్మికి ఈ విద్యాదేవికి అసలు పోలిక ఉందా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని అర్చన అంటుంది. నేను నోరు విప్పి నిజాలు మాట్లాడానంటే ఎవరు నక్కో ఎవరు నాగలోకమో తెలుస్తుంది చిన్నత్తయ్య అని అనటంతో ఇకప్పుడు వాళ్ళు అంటారు, మహాలక్ష్మి గారు అని చెప్పి బొట్టు పెట్టి మీరు మాత్రమే ఫంక్షన్కి రండి, మాకు ఇలాంటి కొంపలు కూల్చేవాళ్ళు కాపురాలు కూల్చేవాళ్ళు మా ఇంటికి రావద్దు, వాళ్ళు వస్తే అశుభం అని చెప్పి వెళ్ళిపోతారు. విద్యాదేవి చాలా బాధపడుతూ ఉంటుంది, సీత కూడా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది, ఏంటి నువ్వు పర్మనెంట్గా ఇంట్లో ఉండిపోదామని ఫిక్స్ అయిపోయావా? నువ్వు నీటి బుడగ లాంటి దానివి, నీ ఉండటం తాత్కాలికం మాత్రమే, నిన్ను బయటికి ఎలా గెంటేస్తానో ఎలా పంపిస్తానో చూస్తూ ఉండు అని మహాలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సుమతికి. సుమతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మహాలక్ష్మి నా మీద ఇంత పగ పట్టింది అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత ఆవిడికి అభద్రతా భావం అత్త, ఎందుకంటే మీ ప్లేస్లోకి ఆవిడ వచ్చింది కాబట్టి మీకు ఎక్కడ మావే దగ్గర అయిపోతారో ఎక్కడ మీరు ఉండిపోతారో అని ఆవిడికి భయం, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్తూ ఉంటుంది. సీత గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మికి ఎలా చెక్ పెట్టాలా అని ప్లాన్ చేస్తూ ఉంటుంది.